Global star Ram Charan Tej Game Changer pre release ఈవెంట్కి అయితే చీఫ్ గెస్ట్గా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అయితే వస్తున్నారు. సో ఈ ఈవెంట్లో దాదాపుగా అయితే భారీ భారీ కట్అవుట్స్ అయితే కనబడబోతున్నాయి. ఎందుకంటే including Game Changer movie Janasena పార్టీకి సంబంధించిన సినిమా అని చాలా వరకు అయితే మనం ట్రైలర్ కట్లు చూసాం. సో అక్కడ సీన్స్, ఆ పంచకట్టు కానీ ఆ క్యారెక్టరైజేషన్ కానీ చూసిన ప్రతిసారి చూసినా కూడా కంపల్సరీ మనకి జనసేన పార్టీ సింబల్ లాగా అనిపిస్తుంది. ఆ విధానాలు కూడా కరెక్ట్గా అనిపిస్తాయి. డబ్బు కోసం పనిచేసే పార్టీ కాదు, సో ప్రజల కోసం చేసే పని అని చెప్పేసి పెట్టేశారు. సో మొత్తానికైతే ఈ గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి ట్రైలర్ మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. కానీ కొంతమంది ఆడియన్స్కి మాత్రం డిసప్పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే మాస్ ఆడియన్స్కి మసా తగ్గింది అనే విధంగా అనిపించింది. కంటెంట్ మాత్రం కరెక్ట్గా ఉంది, ఖచ్చితంగా అయితే హిట్ అవుతూ ఉంటుంది. సో ఈ మూవీకి చీఫ్ గెస్ట్గా పవన్ కళ్యాణ్ గారిని ఫస్ట్ టైం ఇలా ఇన్వైట్ చేయడం ఫోర్ ఇయర్స్ తర్వాత అనేది మామూలు విషయం కాదు. ఇది అసలు నా రాజకీయం అంటే. ఇంకా దాదాపుగా అయితే చాలామంది హేటర్స్కి పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే పడట్లేదు. అయినా కూడా తట్టుకొని మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తారంటే మామూలు ఉండదు. పిఠాపురం ఎమ్మెల్యే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మీరు సపోర్ట్ చేస్తున్నారా? అదే కదా ప్రభాస్ ఫ్యాన్స్ ఖచ్చితంగా కింద లైక్ చేసి లైక్ చేయండి.